సార్, జనరల్‌గా అప్పుడే పుట్టిన పిల్లల్లో ఎలాంటి కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉంటాయి? అంటే పేరెంట్స్ కూడా తెలీదు వాళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. పిల్లలు ఏడుస్తున్నా కూడా కంగారు పడిపోతూ ఉంటారు. వాళ్ళు ఫస్ట్ తీసుకోవాల్సిన స్టెప్స్ ఏంటి? ముందు వాళ్ళు జాగ్రత్తగా ఉండడానికి, పిల్లలు హెల్తీగా ఉండడానికి పేరెంట్స్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది?
ఓకే. న్యూబోర్న్ పిల్లలు అంటే అప్పుడే పుట్టిన పసిపిల్లలు కొన్ని జాగ్రత్తలు ఎలాంటివంటే టెంపరేచర్ అండి. మామూలుగా చాలామంది పేరెంట్స్‌కి తెలియదు. అంటే బేబీకి టెంపరేచర్ ఎంత మెయింటైన్ చేయాలి రూమ్‌లో ఇవన్నీ. ఓకే. బేబీని ఎప్పుడు కూడా మనము ర్యాప్ చేసి పెట్టుకోవాలి. అండ్ ఇంట్లో ఒకవేళ ఏసీ గానీ, కూలర్ గానీ ఇలాంటివి వాడుతా ఉంటే టెంపరేచర్ 27 అబోవ్ మెయింటైన్ చేయాలి.
ఓకే. ఓకే.
ఓకే. అదొకటి. టెంపరేచర్ ఒకటి. అండ్ బేబీకి ఫీడింగ్ పరంగా కూడా మనము జనరల్లీ అడల్ట్స్ మనం అనుకోండి పెద్దవాళ్ళము 3 to 4 times అలా తింటాం.
అవును.
బట్ బేబీస్‌కి అలా ఉండదు. వాళ్ళకి ఎవ్రీ సెకండ్ అవర్లీ అంటే 2 గంటలకు ఒకసారి ఆకలి అవుతా ఉంటుంది. ఎప్పుడన్నా ఒక్క ఫీడ్ మనం స్కిప్ చేసినా కానీ కూడా వాళ్ళకి బ్లడ్ షుగర్ అనేది తగ్గిపోతుంది.
ఓకే.
సో, తగ్గిపోయి దానివల్ల బేబీస్ డల్ అయిపోతూ ఉంటారు. సో, ఫీడింగ్ ఒకటి జాగ్రత్తగా ఎవ్రీ 2, 2 అవర్స్‌కి ఇచ్చేటట్టు చూసుకోవాలి.
ఓకే.
అండ్ బేబీని ఎప్పుడు వెచ్చగా పెట్టుకోవాలి. వ్రాప్ చేసి పెట్టుకోవాలి.
ఓకే.
అండ్ ఏసీస్ ఇలాంటివి ఏమైనా వాడుతూ ఉంటే రూమ్ టెంపరేచర్ 27 ఉండేటట్టు చూసుకోవాలి.
ఓకే.
ఇదొకటి. అండ్ తర్వాత బేబీ హైజీన్ కూడా ఇంపార్టెంట్. అంటే పర్సన్ ఎవరైతే బేబీని హ్యాండిల్ చేస్తున్నారో వాళ్ళకేమన్నా సీజనల్ డిజీజెస్, ఈ కోల్డ్ లాంటివి, ఫీవర్ లాంటివి ఏమన్నా ఉంటే వాళ్ళు హ్యాండిల్ చేయకపోవడమే మంచిది.
ఓకే.
ఒకవేళ మదర్కే ఫీవర్ కానీ కోల్డ్ కానీ ఉందనుకోండి, మాస్క్ పెట్టుకొని తను మిల్క్ ఇవ్వచ్చు.
ఓకే.
మదర్ మిల్క్ ఇవ్వచ్చు. మిల్క్ ఇచ్చేసి వేరే అటెండర్ హెల్ప్ తీసుకోవచ్చు బేబీని హ్యాండిల్ చేయడానికి.
ఓకే.
సో, ఈ ప్రికాషన్స్ తీసుకుంటే బేబీస్ మ్యాక్సిమం ఏమీ ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటారు.
ఓకే.
యాహ్!
అంటే పేరెంట్ అంటే మదర్ ఎస్పెషల్లీ ఎలాంటి ఫుడ్ హ్యాబిట్స్ ఫాలో అవ్వాలి అప్పుడే పుట్టిన బేబీస్‌లో?
ఓకే. బేబీకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది పేరెంట్స్ ఏమనుకుంటారంటే జాండీస్ వచ్చింది. సో, పర్టిక్యులర్ ఫుడ్స్ తినకూడదు.
యాహ్! అవును.
సో, పథ్యం ఉండాలి ఇలా అని అంటా ఉంటారు.
అవును.
సో, గ్రాండ్ మదర్స్ కానివ్వండి.
Yeah! Exactly.
అది actually it is a wrong ritual. పథ్యం ఉండడాలు అలాంటిది ఏమీ ఉండకూడదు.
Okay.
మదర్ తను తీసుకునే రెగ్యులర్ డైట్ అన్నీ నార్మల్‌గా తీసుకోవచ్చు.
Okay. Okay. Okay.
In fact ఆ రెగ్యులర్ డైటే మిల్క్ ప్రొడక్షన్ ఇంకా ప్రమోట్ చేస్తుంది, పెంచుతుంది. సో, దానివల్ల ఒకవేళ బేబీకి ఏమన్నా జాండీస్ ఉన్నా, ఏమన్నా ఇన్ఫెక్షన్స్ ఉన్నా మిల్క్ తీసుకోవడం వల్ల తొందరగా తగ్గిపోతుంది.
Okay. Okay.
Milk సరిపోలేదనుకోండి, ఇంకా జాండీస్ త్వరగా వస్తుంది అండ్ తగ్గడానికి కూడా చాలా టైం పడతా ఉంటుంది.
Okay.
So, తను అన్నీ తినొచ్చు.
ఓకే. బేబీస్‌లో ఎస్పెషల్లీ జాండీస్ గురించి మాట్లాడుకోవాలి. చిన్న పిల్లల్లో జాండీస్ వచ్చినప్పుడు వాళ్ళకి ఎలాంటి సింప్టమ్స్ అనేవి వస్తూ ఉంటాయి? ఎంతవరకు కాంప్లికేటెడ్ అయ్యే సిట్యుయేషన్స్ ఉంటాయి?
ఓకే. జాండీస్ అనేది మనకు ఫస్ట్ 1 వీక్‌లో ఎప్పుడైనా వస్తుంది.
ఓకే.
కామన్‌గా బేబీస్ 3 డేస్ అయిన తర్వాత వస్తా ఉంటుంది.
ఓకే.
సో, లక్షణాలొచ్చేసి ఐస్, తర్వాత ఫేస్, చెస్ట్, చేతులు, కాళ్ళు బాగా యెల్లోగా అయిపోతాయి.
ఓకే.
సో, ఇవొక లక్షణము. సో, అది ఎవ్రీ డెలివరీ తర్వాత మేము సెకండ్ డే తర్వాత ఫాలోఅప్‌కి రమ్మంటాము. అంటే బేబీని డిశ్చార్జ్ చేసిన తర్వాత ఫాలోఅప్‌కి రమ్మంటాం.
Okay.
ఆ ఫాలోఅప్‌లో చూస్తాం బేబీని.
Okay.
ఫిజికల్‌గా చూసి ఒకవేళ బేబీ మనకి ఈ సింప్టమ్స్ ఏమన్నా అనిపిస్తున్నాయంటే బ్లడ్ టెస్ట్ చేయిస్తాం. బ్లడ్ టెస్ట్‌లో ఒకవేళ హై వాల్యూ ఉందనుకోండి, అప్పుడు ఫోటోథెరపీ అని ఉంటుంది.
Okay. Okay.
Phototherapy start చేయాల్సి ఉంటుంది. ఒకవేళ లేదు లో వాల్యూ ఉందనుకోండి, మనం న్యాచురల్‌గానే సన్‌లైట్‌లో పెట్టొచ్చు.
Okay.
ఉదయాన్నే ఉదయించే సన్‌రైజ్ అయ్యేటప్పుడు ఒక 15 minutes front side, 15 minute back side expose చేస్తే బేబీకి జాండీస్ పెరగకుండా ఉంటుంది.
Okay. Okay.
అయితే ఇలా ఎక్స్‌పోజ్ చేసే టైంలో బేబీని ఎక్కువ చలిగా ఉండే వాతావరణంలో పెట్టాల్సిన అవసరం లేదు.
Okay.
అండ్ ఓన్లీ డైపర్ ఒకటే ఇచ్చేసి బేబీని ఎక్స్‌పోజ్ చేస్తే తొందరగా తగ్గుతుంది జాండీస్ అనేది.
జనరల్‌గా జాండీస్ అనగానే భయపడతారు కదా! అంత భయపడాల్సిన అవసరం లేదంటారా?
లేదండి. ఇది పిల్లల్లో వచ్చే jaundice is normal jaundice.
Normal. Okay.
Physiological jaundice అంటాం. అంటే అది సాధారణంగానే వస్తుంది.
Okay. Okay.
పెద్దవాళ్ళలో వచ్చే జాండీస్‌కి, పిల్లల్లో వచ్చే జాండీస్‌కి ఎటువంటి సంబంధం లేదు.
Okay.
పిల్లల్లో వచ్చే జాండీస్ న్యాచురల్‌గానే తగ్గిపోతుంది.
Okay.
అది ఒక లిమిట్ దాటి ఉందంటే అప్పుడు మనకు ఫోటోథెరపీ లైట్స్ పెట్టాల్సి ఉంటుంది.
Okay.
Complications అంటే ఫోటోథెరపీ లైట్స్ ఎందుకు పెట్టాలి అంటే కాంప్లికేట్ అవ్వకుండా.
Okay.
Complications వచ్చేసి జాండీస్ ఒకవేళ మెదడుకు పాకిందనుకోండి, ఫిట్స్ రావడము, ఫ్యూచర్‌లో కొంచెం ఐక్యూ దెబ్బతినడము, వాళ్ళు సరిగా ఆలోచించలేకపోవడం, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేకపోవడం, ఇట్లాంటి కాంప్లికేషన్స్ ఉంటాయి.
Okay. Okay.
అది వెరీ రేర్. 1000 బేబీస్‌లో ఒక బేబీకి ఉంటుంది.
Okay.
But అది ఏ బేబీకి వస్తుందనేది మనం చెప్పలేం. సో, ముందు జాగ్రత్తగా ఫోటోథెరపీ పెడతాం.
Okay. ఓకే. అప్పుడే పుట్టిన పిల్లలు ఏడుస్తూ ఉన్నప్పుడు అంటే కొన్ని కాంప్లికేటెడ్ సిట్యుయేషన్స్‌లో కూడా తెలియనప్పుడు అంటే ఎలాంటి సింప్టమ్స్‌ని చూసి మనం పిల్లల్ని తీసుకురావాలి హాస్పిటల్‌కి?
ఓకే. పుట్టిన పిల్లలు ఏడవడం అనేది సర్వసాధారణం అండి.
Yeah!
జనరల్లీ ఫీడ్ కోసం ఏడుస్తా ఉంటారు. సో, ఫీడ్ ఇచ్చి ఇమ్మీడియేట్‌గా పడుకోబెట్టకూడదు పిల్లల్ని. ఫీడ్ ఇచ్చిన తర్వాత భుజానికి ఎత్తుకోవాలి.
Okay.
ఎత్తుకొని బర్పింగ్ తీయాలి.
Okay.
అంటే దేపు తీయాలి.
ఓకే.
కొంతమంది పిల్లల్లో దేపు అనేది త్వరగా వస్తుంది.
Okay.
కొంతమందికి ఒక 20 to 30 minutes time పడతా ఉంటుంది.
Okay.
So, వాళ్ళు తల్లిపాలతో పాటు కొంచెం గాలిని కూడా మింగుతారు. సో, ఆ మింగిన గాలి కడుపులోకి వెళ్ళి, పేగుల్లోకి వెళ్ళి కాస్త ఇబ్బంది చేస్తుంది బేబీని.
హుహు.
కొంచెం డిస్కంఫర్ట్.
ఓకే.
కడుపు నొప్పి అని చెప్పలేం గానీ కోలిక్ పెయిన్ అంటాము. ఆ ఇబ్బంది వల్ల బేబీస్ కొంచెం ఇన్‌కన్వీనియంట్‌గా, అన్‌కంఫర్టబుల్‌గా ఫీల్ అయిపోయి ఏడుస్తా ఉంటారు.
హుహు. ఓకే.
సో, దాన్ని ప్రివెంట్ చేయడం ఏంటి అంటే ఒక మెథడ్ బర్పింగ్ చేయడం.
ఓకే.
సో, మింగిన గాలి అంతా బర్పింగ్‌లో ఒక 60-70% బయటకు వచ్చేస్తుంది.
ఓకే.
ఇంకొక మెథడ్ ఏంటి అంటే ఫీడ్ ఇచ్చిన తర్వాత ఇమీడియట్‌గా పడుకోబెట్టకూడదు. పడుకోబెట్టేస్తే వామిట్ లాగా అయిపోయి ఇబ్బంది పడతా ఉంటారు.
హుహు.
బర్పింగ్ చేయడము అండ్ ఒకవేళ ఇంకా ఎక్కువ క్రై ఉంది అంటే బయట కొంచెం బాల్కనీలో గానీ ఫ్రీ ఎయిర్‌కి తీసుకెళ్ళి బేబీని స్వాడిల్ చేయాలి. అంటే ఎత్తుకొని తిరుగుతూ ఉండాలి. సో, ఈ 2 మెథడ్స్ వల్ల కొంచెం రిలీఫ్ ఫీల్ అవుతారు.
Okay.
Even ఈ 2 చేసిన తర్వాత కూడా బేబీస్ ఒక 1 అవర్, 2 అవర్స్ కంటిన్యూస్‌గా ఏడుస్తున్నారంటే అప్పుడు డాక్టర్ గారికి చూపించాల్సి ఉంటుంది.
Okay.
Yeah!
Okay sir. Thank you so much. చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Thank you అండి. Thank you.
చూసారు కదా ఇవాల్టి ఇంటర్వ్యూ. మళ్ళీ ఇంటర్వ్యూలో మళ్ళీ మీ ముందుంటాను. Thank you so much.
సార్, జనరల్గా అప్పుడే పుట్టిన పిల్లల్లో ఎలాంటి కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉంటాయి? అంటే పేరెంట్స్ కూడా తెలియదు వాళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. పిల్లలు ఏడుస్తున్నా కూడా కంగారు పడిపోతూ ఉంటారు. వాళ్ళు ఫస్ట్ తీసుకోవాల్సిన స్టెప్స్ ఏంటి? ముందు వాళ్ళు జాగ్రత్తగా ఉండడానికి, పిల్లలు హెల్తీగా ఉండడానికి పేరెంట్స్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది?
ఓకే. న్యూబోర్న్ పిల్లలు అంటే అప్పుడే పుట్టిన పసిపిల్లలు కొన్ని జాగ్రత్తలు ఎలాంటివంటే టెంపరేచర్ అండి. మామూలుగా చాలామంది పేరెంట్స్కి తెలియదు. అంటే బేబీకి టెంపరేచర్ ఎంత మెయింటైన్ చేయాలి రూమ్లో ఇవన్నీ. ఓకే. బేబీని ఎప్పుడు కూడా మనము ర్యాప్ చేసి పెట్టుకోవాలి.